Hi friends, welcome to our channel. AP DSC notification 2025లో వెలువడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో క్రీడా కోట కింద 421 ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. క్రీడాకారులకు 3% హారిజాంటల్ రిజర్వేషన్ కూడా ప్రభుత్వం కలిగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా క్రీడా కోట కింద జాబ్స్ పొందాలనుకున్న వాళ్ళకు ఎగ్జామ్ లేకుండానే జాబ్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. దీన్ని మెరిట్ ఆధారంగా తీసుకోవడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా క్రీడా కోట వాటిలో జాబ్ పొందాలనుకున్న వారికి ఇది ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ప్రభుత్వ జెడ్పీ, ఎంపీపీ స్కూళ్ళల్లో 333 పోస్టులు కూడా భర్తీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఈ జాబ్స్కు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జెడ్పీ జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో, అలాగే మండల ప్రాథమిక పాఠశాలలో జాబ్స్ పొందే అవకాశం మీరు ఉండొచ్చు ఫ్రెండ్స్. అర్హులు ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే mega dsc భాగంగా క్రీడా కోట కింద 421 ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదలైంది ఫ్రెండ్స్. మే 2 నుంచి 31 తేదీలోపు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ లింక్ కావాల్సి మనం ఉంటే కింద డిస్క్రిప్షన్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే అర్హత కలిగిన క్రీడాకారులకు 3% హారిజాంటల్ రిజర్వేషన్తో ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు ఫ్రెండ్స్. అలాగే రాత పరీక్ష లేకుండా క్రీడల్లో మెరిట్ ఆధారంగా ఎంపిక ఉంటుందని కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. మెరిట్ ఆధారంగా వీళ్ళు తీసుకోవడం అని చెప్పారు ఫ్రెండ్స్. అలాగే ప్రభుత్వ జెడ్పీ, ఎంపీపీ స్కూళ్ళల్లో 333 పోస్టులు, మిగతావి ఇతర స్కూళ్ళల్లో ఉన్నట్లు చెప్పారు ఫ్రెండ్స్. ఈ 333 పోస్టుల గురించి ఇప్పుడు తెలియజేయడం ఫ్రెండ్స్. అలాగే మిగతా ఉండే స్కూళ్ళ గురించి తర్వాత వెలువడడం జరుగుతుందని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ ఇంపార్టెంట్ అండ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది friends. Thank you so much friends.